ఈ గోరుచిక్కుడుకాయ కూర మా క దీంట్లో కర్ణాటకలోనేమో చౌళికాయ అంటారు, రాయలసీమలోనేమో మొటిక్కాయలు అంటారు వీటిని. ఇది కూర ఫ్రై చేసుకుందాం మనం. ఇది రొట్టెల్లోకి, చపాతీలోకి, రైస్లో కూడా బాగుంటుంది. ఇందులోకి మనం ఇది కొంచెం ఉప్పు వేసి ఇలా ముక్కలు చేసి ఉప్పు వేసి ఉడక కుక్కర్లో ఒక విజిల్ వేయించాము, వార్చేసాము. ఇలాగా ఇలాగ ఉన్నాయి. ఇప్పుడంటే దానికి మసాలా వేసుకోవాలంటే కొన్ని వేరుశనగ గింజలు వేపిన, ఇవి వేయించిన వేరుశనగ గింజలు, కొంచెం కారం, మనకు ఎంత సరిపడా కారం, కొన్ని ఎల్లుల్లిపాయలు, సరిపడా ఎల్లుల్లిపాయలు, కొద్దిగా ఉప్పు, మిక్సీ కొట్టుకోవాలి. మసాలా పొడి కొట్టి పెట్టుకున్నామండి. ఇది బాగా ఇది మెత్తగా కాకుండా కొద్దిగా మురుంగా పెట్టుకోవాలి, వేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద నూనె పెట్టుకుందాము. పొయ్యి అంటించుకొని అయిపోయింది. కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకుందాము. కొంచెం ఉల్లిపాయ ముక్కలు వేసుకుందామండి. ఉల్లిపాయలు వేగిపోయినాయండి. బాగా వేగక్కర్లేదు, మామూలుగా వేస్తే సరిపోద్ది. ఇందులో కొంచెం కరివేపాకు వేసుకుందాము. కరివేపాకు వేయాక కొంచెం పసుపు వేసుకుందాము. కొద్దిగా జీలకర్ర పొడి వేసుకుందాము. అంతే అండి. ఇందులో ఆల్రెడీ ఉప్పు అది వేసుకున్నాం కదండి. ఇది ఇప్పుడు ఇందులో వేసుకుందాము. ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. ఇప్పుడు ఇందులో ఇది వేసుకుందాము. ఇందులో గోరుచిక్కుడుకాయ వేసుకుందాము.
కలపెట్టుకుందామండి. ఇంకా అయిపోయిందండి. నీట్గా శుభ్రంగా కలబెట్టుకోవాలి, ఇలాగా అంతా కలిసిపోయేలాగా రెడీగా అయిపోయింది. ఇప్పుడు పైన కొంచెం కరివేపాకును కొత్తిమీర ముక్కలు పీసులు చేసుకొని ఇలాగ వేసుకుంటే వాసన బాగుంటుందండి. కాసేపు అలా పెట్టుకొని తర్వాత కలబెట్టుకొని తీసుకో తినొచ్చు, ప్లేట్లో పెట్టుకోవచ్చు. రెడీ అయిపోయిందండి.